ప్రజల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని అధికారులు అంకిత భావంతో సమన్వయంతో పనిచేయాలని మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో సీతక్క వనమహోత్సవ కార్యక్రమంలో పలువురు అధికారులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. గంజాయి పండించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, యువత దృష్టి మరలకుండా చర్యలు తీసుకోవాలని, వాటి నివారణకు విస్తృత ప్రచారం కల్పించాలన్నారు.
ఇవి కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వర్షాకాలంలో వచ్చేటువంటి సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండడం, స్కూళ్లలో కొంత అక్కడిక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయి బయట, అట్లాంటివి కూడా ఈ ప్రాంతాల్లో తలెత్తకుండా ఐటీడీఏ అధికారులు కానీ అదేవిధంగా ఎడ్యుకేషన్ అధికారులు కానీ అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరడం జరిగింది. పెండింగ్ వర్క్స్ అన్ని కూడా వాటన్నింటిని కూడా సార్ట్అవుట్ చేసుకుని రాబోయే తొందరలోనే కంప్లీట్ చేద్దామని అనుకోవడం జరిగింది. అదేవిధంగా ఫారెస్ట్ సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి. గతంలో మరి దున్నుకున్నటువంటి భూములు ఇప్పుడు మేము కూడా అదే చెప్తున్నాం, కొత్తగా కొట్టద్దు, పాత వాటిలలోనే సాగులో ఉండాలని. వాటిని కూడా ప్రభుత్వం తొందరలోనే ఒక నిర్ణయం తీసుకొని పట్టారన్నటువంటి వాళ్ళ కోసం కూడా పట్టాలు ఇచ్చే విధంగా రాబోయేటువంటి క్యాబినెట్ లో కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు 4000 స్కూళ్లు గత ప్రభుత్వంలో మూతపడ్డాయి, ఒక్క డిఎస్సి కూడా వేయలేదు. ఇప్పుడు డిఎస్సి వేసి ఉద్యోగాలు ఇస్తామంటే దీన్ని కూడా అడ్డుకునేటువంటి కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి నిరుద్యోగ యువత కూడా ఆలోచించి డిఎస్సిని మంచిగా సహకరించి నెక్స్ట్ కూడా ఇంకా డిఎస్సి అండి తప్పకుండా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఉద్యోగ క్యాలెండర్ కూడా ఈ అసెంబ్లీలో మనం రిలీజ్ చేయబోతున్నాం. చాలా ఏవైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేద్దాం.